విజయవాడ చిట్టినగర్ పశ్చిమ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ఆంధ్రజ్యోతి సర్దార్ మరుపిల్ల చిట్టి నూట ఇరవై ఎనిమిదో జయంతి సందర్భంగా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న చిట్టిగారి పార్క్ నందు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నలభై ఏడు డివిజన్ అధ్యక్షులు నాకోతి రామారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. విజయవాడ వన్ టౌన్ చిట్టినగర్ చిట్టిగారు సర్దార్ మరుపిల్ల చిట్టి నూట ఇరవై ఎనిమిదవ జయంతి కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా మరుపిల్ల చిట్టిగారి సేవలు అమోఘమైనవని, ఆయన ప్రజల కోసం చేయలేని పనంటూ ఏమీ లేదని, ఎమ్మెల్యేగా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారని, ఈ నలభై ఏడు డివిజన్లోని పేదలకు అందుబాటులో ఉండాలని, పేదలకు నిత్యం అవసరమయ్యే విధంగా తన సొంత భూమిలో పాల ఫ్యాక్టరీ కట్టడానికి తనకున్న భూమిలో కొంత భాగం ఇచ్చి పాల ప్రాజెక్టు కట్టడం జరిగింది. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి మనసులో చిరస్థాయిగా నిలిచిపోయిన ఏకైక వ్యక్తి అంటే సర్దార్ మరుపిల్ల చిట్టిగారేనని తెలిపారు. ఇందులో భాగంగా సీనియర్ నాయకులు గుర్రంకొండ మరియు నలభై ఆరు డివిజన్ అధ్యక్షులు పోతినేడి లోకేష్, దేవర జోగేష్, కట్టా సాంబయ్య, మురికిపూడి కోటేశ్వరరావు, బనుశ్రీను, హరిబాబు, గుర్రం బుడ్డి, బంగారాజు, ఉమామహేశ్వరరావు, సింహాచలం, ఆనంద్, నరసింహారావు, తరుణితుల పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
మరుపిల్ల చిట్టి గారు ఇరవై నూట ఇరవై ఎనిమిదో జయంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసి చిట్టినగర్ చిట్టిగారి పార్కులో నలభై ఏడో డివిజన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా గుర్రం కొండ గారు, సుఖాస్ కిరణ్ గారు, బెవర సాయి సుధాకర్ గారు, బెవర జోగేష్ గారు, మరి నలభై నలభై ఆరో డివిజన్ అధ్యక్షులు పోతినేడు లోకేష్ గారు, ఇంకా మిగతా మిత్రులందరూ ఇచ్చేసి చిట్టి గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు ఒక చిట్టి గారి పేరు చెప్తే ఎవరైనా కానీ ఎంతో అభిమానంగా ఉంటారు, పార్టీలకు అతీతంగా ఉంటాడు. పైగా చిట్టి నగర్ నుంచి పాల ఫ్యాక్టరీ దాకా కూడా కొన్ని భూములు ఆయన పేరు మీద ఉన్నాయి మామూలుగా ఇచ్చేసిన పాల ఫ్యాక్టరీ అప్పుడులో గన్నవరానికి తరలిద్దామని అక్కడ పెడదామని ఉంటే అలాంటి పాల ఫ్యాక్టరీ నా నియోజకవర్గంలో ఉండాలని అప్పుడు ఆయన అక్కడ ఆ భూమిని ఇచ్చి ఈరోజు పాల ఫ్యాక్టరీ ఉండడం వల్ల మనకి ఎన్నో ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి అది అతని పుణ్యమే. ఇలాగే స్వతంత్ర సమరయోధుడిగా అనేక సేవా కార్యక్రమాలు ఇక్కడే కాదు, టూ టౌన్లో కృష్ణలంకలోనూ వాళ్ళ ఆవిడ పేరు మీద ఒక నగరం ఉంది, భ్రమరాంబ భ్రమరాంబ నగర్.
బ్రహ్మరామ నగరం.
అక్కడ కూడా ఆయనకున్న దేవదాస్తిని అక్కడ చేసేసి లాస్ట్కి అతనికి ఏమీ లేకుండా కట్టుబట్టలతోని ప్రయాణం చేసే పరిస్థితికి వచ్చింది. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరికి ఏ ఆస్తులు లేవు. అంత మంచి వ్యక్తి. ఆ రోజుల్లోనే ఆయన సంపాదించి మనం ఏం చేస్తాం, ఏదైనా సేవ చేస్తే మన పేరు నలుగురు చెప్పుకుంటారని. మరి ఈరోజు చిట్టిగారి పార్కులో ఉన్నామంటే ఆ పార్కు ఆ రోజు అయిన పుణ్యమే. ఇలాగ అనేక సేవా కార్యక్రమాలు చేశాడు కాబట్టి అతను ఈరోజు ఆయన పుట్టినరోజును ఘనంగా నిర్వహించడం జరిగింది.
గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుక ఈరోజు పాత బస్తీలో, విజయవాడ నగరంలో పాత బస్తీలో, అలాగే రమణి కూల్ డ్రింక్ షాప్ దగ్గర, అలాగే చిట్టిగారి కార్యాలయం వద్ద, అట్లాగే చిట్టిగారి పార్కు వద్ద, చిట్టినగర్ సెంటర్లో అనేక చోట్ల ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. పార్టీలకు అతీతంగా అందరూ కూడా వచ్చి ఆయన అభిమానంతో కులాలకి మతాలకి అతీతంగా వచ్చి వారికి ఘనమైన నివాళులు అర్పి అర్పించారు. ఇందులో భాగంగా ఈ చిట్టిగారి పార్కులో మన పెద్దలు కొండా గారు, అలాగే రామారావు గారు, అనేక మంది మన పెద్దలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరుపిల్ల చిట్టి గారికి అసలు పేరు అప్పల నరసింహ పాత్రుడు. ఈ విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ఆయన పేరు అప్పల నరసింహ పాత్రుడు, పెద్దలు పెట్టింది. చిట్టిగా బుజ్జిగా ఉండే దీని మీద చిట్టిగారు చిట్టిగారు అనే పేరు వచ్చింది. మాజీ ఎమ్మెల్యే వారు రెండుసార్లు ఎమ్మెల్యేగా ఈ విజయవాడ నగరం పాత బస్తీలో ఎమ్మెల్యేగా చేశారు. వారి త్యాగశీలి త్యాగశీలి అనడానికి మన పాల ఫ్యాక్టరీ ఉన్నటువంటి పన్నెండు ఎకరాల భూమిని పన్నెండు రూపాయలకు మాత్రమే వారికి అర్పితం చేశారు. అలాంటి త్యాగశీలి, అలాంటి నాయకులు ఈరోజు లేరు. వారి అడుగుజాడల్లో అందరూ నడవాలి. అలాగే నగరాల కులానికి కూడాను వారు దేవాలయాలు వగైరా అన్నీ చేసిన వ్యక్తి. ఆయనకి కులాలు మతాలు అనేది ఏమీ లేదు. స్వతంత్ర సమరయోధుడు. జైల్లో అనేక పర్యాయాలు ఆయన స్వాతంత్రోద్యమ పోరాటంలో పట్టుబడి ఆయన ఉద్యమాలు చేసి జైలు జీవితాన్ని కూడా అనుభవించారు. వారికి ఉన్న బిడ్డలు అవన్నీ చూడకుండా ప్రజాశ్రేయస్సే ఒక దీర్ఘకాలిక ప్రణాళికగా అనుకుంటూ ఆయన ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఇలాంటి వ్యక్తికి అందరం కూడా ఈ యొక్క ఘనమైన నివాళులు అర్పించడం ఈరోజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకలో అత్యంత వైభవంగా ఇక్కడ జరగడం చాలా ఆనందదాయకం. ఇలాంటి పుట్టినరోజులు అందరం కలిసి మరీ మరీ పరిమారు సార్లు చేసుకోవాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నా పేరు కొరగంజి భాస్కర్రావు.
విజయవాడ నగర పాత బస్తీలో రెండుసార్లు మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి సర్దార్ మరుపిల్ల చిట్టిగారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి ఉత్సవాలను ఆయన పేరుతో మా నలభై ఏడవ డివిజన్లో స్థాపితమైనటువంటి కాంస్య విగ్రహం ముందు ఆయన జయంతి ఉత్సవాలు నిర్వహించటం అందరికీ హర్షణీయం. ఆయన ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో సుమారు మూడు వేల మందికి ఆయన నియోజకవర్గంలో ఎంప్లాయ్మెంట్ వస్తుందని చెప్పి ఆయనకి ఉన్న వందల కోట్ల విలువైన పన్నెండు ఎకరాల భూమిని, విజయవాడ నగరంలో ఉన్న భూమిని మిల్క్ ప్రాజెక్ట్ యూనియన్ వారికి నామమాత్రపు ఒక రూపాయి, ఎకరం రూపాయి రేటుకి మిల్క్ ప్రాజెక్ట్ యూనియన్ వారికి, కృష్ణా మిల్క్ యూనియన్ వారికి రాసిచ్చారు. ఈ రోజున అది కొన్ని వేల కోట్ల ఆస్తిగా ఉంది. అయినా కానీ ఆయన దాన్ని ఆ రోజు ఉచితంగా విరాళంగా ఇవ్వటం ఆయన యొక్క మహా మహోన్నత వ్యక్తిత్వానికి నిదర్శనం. ఈ సందర్భంగా ఆయనని గుర్తు చేసుకుంటాం అందరికీ హర్షణీయం అని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.